Hi friends, welcome to my channel. జున్ను హ్యాపీగా నానమ్మ తాతయ్య అంటూ పరిగెత్తుకుంటూ స్టెప్స్ దిగుతూ వస్తూ ఉంటాడు. ఇక జున్ను పిలుపుతో లక్ష్మి, జాను, వివేక్, అరవింద, జయదేవ్ నందన్లు, మనీషా దేవయాని కూడా హాల్లోకి వచ్చేస్తారు. మనీషా దేవయాని దూరం నుండి అంతా గమనిస్తూ ఉంటారు. ఇక జున్ను హ్యాపీగా జయదేవ్ నందన్ అరవిందాలకి ఇలా చెప్తూ ఉంటాడు, నాన్న నా ప్రోగ్రెస్ పైన సైన్ పెట్టేశాడు అని అనగానే అరవింద జయదేవ్ నందన్లు షాక్ అవుతూ ఉంటారు. ఇక జున్ను ఆ ప్రోగ్రెస్ కార్డును తీసుకొచ్చి అరవింద జయదేవ్ నందన్లకి చూపిస్తాడు. ఇక అక్కడ పేరెంట్స్ కాలంలో మిత్ర లక్ష్మి అన్న సైన్ చూసి అరవింద జయదేవ్ నందన్లు, లక్ష్మీ, జాను అందరూ సంతోషపడుతూ ఉంటారు. ఇక మనీషా దేవయాని మాత్రం షాక్ అవుతూ ఉంటారు. మిత్ర సైన్ పెట్టడం ఏంటండి అని మనీషా అడుగుతూ ఉంటుంది. నాకు అదే అర్థం కావట్లేదు అని దేవయాని అంటూ ఉంటుంది. ఇక లక్ష్మితో జున్ను ఇలా అంటుంటాడు, అమ్మా నా ప్రోగ్రెస్ పైన డాడీ సైన్ పెట్టాడు కదా, ఇక నాకు నానున్నట్టే, నేను నాన్న కొడుకునే, నాన్నకి thanks చెప్పొస్తాను, లక్కీ పదా అని అంటూ లక్కీని తీసుకొని జున్ను మిత్ర దగ్గరికి పరిగెడతాడు. ఇక జాను ఆతృతగా లక్ష్మిని ఇలా అడుగుతుంటుంది, అంటే బావగారు మనసు మార్చుకున్నారా అక్క అని అడుగుతుండగా లక్ష్మి అసలు రాత్రి ఏం జరిగిందంటే అని నిన్న నైట్ జరిగింది చెప్పబోతూ ఉంటుంది. ఇక మిత్ర మనసుని లక్ష్మి ఎలా మార్చిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.